Hey guys, welcome back to my channel. Welcome back to one more cooking vlog. ఈరోజు అయితే నేను వెజ్ బిర్యానీ చేశాను. ఇది నా స్టైల్లో బిర్యానీ. సో చూసేయండి. దీనికైతే నేను ఇంట్లో ఉన్న వెజీస్ అన్నీ తీసుకున్నాను. So cauliflower, beans, carrots, potato, tomato తీసుకున్నాను. ఇంక ఇవి కాకుండా బఠానీ కూడా వేసాను నేను. దాని తర్వాత నేను బాస్మతి రైస్ 2 గ్లాసెస్ తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే నేను కాలీఫ్లవర్ ఇంకా పొటాటో మంచిగా కట్ చేసుకొని పసుపులో, టర్మరిక్ హాట్ వాటర్లో వేసి పక్కన పెట్టాను. దాని తర్వాత బాస్మతి రైస్ నేను ఒక 30 మినిట్స్ వరకు అయితే సోక్ చేసి పక్కన పెట్టేసాను. సో ఫస్ట్ అయితే కర్రీ స్టార్ట్ చేశాను. దానికి నేనైతే ఒక spoon oil and 1 spoon ghee వేసేసుకొని, దాని తర్వాత చిన్నగా కట్ చేసిన ఒక స్మాల్ సైజ్ ఆనియన్ తీసుకున్నాను. సో ఇది కట్ చేస్తూనే ఇది అయ్యేలోపు నేను పక్కనే రైస్ కూడా పెట్టేస్తాను. రైస్ మనం ఆల్రెడీ సోక్ చేసింది ఉంది కదా, దాంట్లోనే నేను హోల్ స్పైసెస్ వేసాను. మేము చాలా మసాలా తక్కువ తింటాము. సో కొంచెం ధనియా పౌడర్ కూడా వేసేసుకొని కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని రైస్ అయితే స్టార్ట్ చేసాము. సో రెండు ఒకేసారి చేసేసాను అనమాట, కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఈలోపు కర్రీ మనకి ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని దాని తర్వాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్న అన్ని వెజీస్ వేసేసాను నేను. సో దీనికి ఏంటంటే నేను ఫస్ట్ బాబుకి ఇంకా మాకు కలిపి సపరేట్ సపరేట్ చేశాను. మనకంటే కొంచెం మసాలాలు ఎక్కువ వేసుకుంటాం కదా. సో వాడికి ఏం చేశానంటే ఇలా వెజీస్ అన్నీ వేసిన తర్వాత మంచిగా అవి ఫ్రై అయిన తర్వాత ఈ తీసేసాను అనమాట. ఈ వెజీస్ అన్నీ తీసేసి వాడికి కుక్కర్లో సపరేట్గా రైస్ చేసి చేశాను. దాని తర్వాత నేను ఇందులో మసాలాలు యాడ్ చేశాను అనమాట. సో ఇలా చూసారు కదా, ఇప్పుడు ఇవి ఫ్రై అవుతూ ఉంటే దానికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. సో ఈలోపు రైస్ కూడా నేను ఒక 1 స్పూన్ నెయ్యి వేసేసుకొని రైస్ మీడియంలో పెట్టేసుకొని మంచిగా ఉడికించేసాను. సో దాని తర్వాత నేను నెక్స్ట్ కర్రీ ప్రాసెస్ కూడా సిమిలర్గానే ఒక 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసాను. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ బిర్యానీ అంటే పుదీనా. సో పుదీనా వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, వేయకపోతే ఒకటి. వేస్తే మాత్రం చాలా బాగుంటుంది ఆ స్మెల్ అయితే. ఒకసారి మీరు ఇన్కేస్ మీరు ఇది యూస్ చేయకపోతే తప్పకుండా యూస్ చేయండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేయండి పుదీనా. సో దాని తర్వాత నేను అన్ని స్పైసెస్ వేసేసాను. అంటే కొరియాండర్ పౌడర్, ఇంకా గరం మసాలా పౌడర్, ఇంకా బిర్యానీ మసాలా, దాని తర్వాత టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకున్నాను. అన్నీ తక్కువే వేసాను, ఎక్కువ మసాలాలు అయితే మేము తినము. సో నార్మల్గా ఇంతే వేసాను నేనైతే. దాని తర్వాత కొంచెం పెరుగు వేసేసుకున్నాను. ఇది ఒక 1 కప్ వరకు తీసుకున్నాను. సో ఇది వేసే ముందే నేను మసాలాలు వేసే ముందే బాబుకి తీసి పక్కన పెట్టాను ఆల్రెడీ.
సో ఇక్కడ చూసారు కదా, రైస్ 80% వరకు అయితే ఉడికింది. ఇలా ఉడికిందని మనం మంచిగా అవి ఉడికిపోయాయి కర్రీ అయితే దానిపైన రైస్ వేసేసుకొని దమ్ చేయడమే. ఎక్కువ పని లేకుండా వీక్ డేలో మనకి ఇది ఒక బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. నార్మల్గా బిర్యానీ అంటే చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కదా. సో దాని తర్వాత రైస్ లేయర్ వేసేసుకొని దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ పెట్టేసుకొని కొంచెం ధనియా పౌడర్ వేసుకొని దమ్ పెట్టేయడం అంతే. ఇదైతే బాబుది అయితే చాలా బాగుంది చూడ్డానికి, ఎందుకంటే అది ప్రెషర్ కుక్కర్ బిర్యానీ చేసేవాడికి కొంచెం ఇంకా మంచిగా ఉడకాలి పిల్లలకి అని చెప్పేసి. సో చూసారు కదా, ఇది దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే మసాలా ఇలా ఉంటేనే ఇష్టం, డ్రై డ్రైగా ఉంటే నాకు అసలు బిర్యానీ తిన్నట్టు అనిపించదు. సో అందుకే నేను మసాలా ఇలా ఉండేలా కొంచెం కింద అంతా మనకి ఇట్లా డ్రైగా ఉండకుండా పీసెస్కి ఇట్లా మంచిగా ఉంటే నాకు ఇష్టం అనమాట. బాబు కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. 2-3 డేస్ నుంచి సరిగ్గా తినట్లేడు. సో అలాంటప్పుడు పిల్లలకి ఇలా చేసి పెడితే పక్కా నచ్చుతుంది. మీకు కూడా అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ ఆల్సో నా అదర్ వీడియోస్ కూడా చూసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పేయండి. Thanks for watching. Please subscribe for more.